డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల సాధన కోసం అందరూ కలిసి కృషి చేద్దామని ఎమ్మెల్యే ముస్తఫా, తూర్పు నియోజకవర్గ సమన్వయకర్త నూరీఫాతీమా పిలుపునిచ్చారు. విజయవాడలో నిర్మించిన నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం ఈ నెల పంతొమ్మిదిన ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో మంగళదాస్ నగర్లోని క్యాంపు కార్యాలయం వద్ద పార్టీ నాయకులతో కలిసి అంబేద్కర్ విగ్రహావిష్కరణ పోస్టర్లని ముస్తఫా, నూరీఫాతీమా ఆవిష్కరించి మాట్లాడారు.
అంబేద్కర్ జోహార్ బిఆర్ అంబేద్కర్, జై జగన్, జై జగన్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
సామాజిక న్యాయ మహాశిల్పం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి మరి స్మృతివనం రేపు పంతొమ్మిదో తారీఖున, జనవరి పంతొమ్మిదో తారీఖున ప్రారంభం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి అంబేద్కర్ ఆశయాలు కులం మతం ఏమి చూడకుండా న్యాయంగా ఉండాలి, ధర్మాన్ని కాపాడాలి, అప్పుడే న్యాయదేవత అనేది మమ్మల్ని అందరికీ న్యాయం చేసి చేసిద్దని చెప్పేసి ఆయన ఆ మహానుభావుడిని ఈ ప్రపంచం ఉన్నంత వరకు ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటారు. ఎందుకంటే ఆయనలో కనబడింది, ఆయన చెప్పింది, ఆయన మాట్లాడింది న్యాయం ధర్మమే తప్ప ఏ ఒక్క మాట రాలేదు. లేకపోతే ఒక కులమో ఒక మతమో ఒక పార్టీ కాకుండా ఎంతసేపటికి ఆయన చెప్పిందంతా న్యాయం ధర్మంగా చెప్పారు. కాబట్టి అందుకనే ఈ భారతదేశంలో ప్రతి ఒక్కరూ ఎన్ని కులాలున్నా ఎన్ని మతాలున్నా అందరూ స్వేచ్ఛగా బతుకుతున్నారు. అలాగా ఎక్కడా లేదు, ఏ కంట్రీలో లేదు, అన్ని వాళ్ళ వాళ్ళ ఇష్టం ఉంటారు. కానీ ఈ భారతదేశంలో అన్ని జాతులు, అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కూడా ఇవాళ స్వేచ్ఛగా తిరుగుతూ మరి ఆయనకి ఈరోజు జ్ఞాపకం చేస్తున్నారంటే ఆ మహానుభావుడి ఇదే ఈరోజు మనందరికీ కూడా ఒక మంచిగా ఒక ఆయన జ్ఞాపకం చేసే విధంగా మరి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నూట ఇరవై ఐదు అడుగుల సంబంధి విజయవాడలో రోడ్డు మీద ఎక్కగానే కనబడే విధంగా మరి ఆయన్ని స్మరించుకొని ఆయన్ని అక్కడ ఏర్పాటు చేశారంటే చాలా చాలా ఆయనకి మన ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపు పంతొమ్మిది తారీఖు జరిగే కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ Guntur నుంచి తరలి రావాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతూ ఉన్నా.
మరి బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు పంతొమ్మిదో తారీఖున, జనవరి పంతొమ్మిదో తారీఖున విజయవాడలో. మన రాష్ట్రం నడిబొడ్డులో అయిన విజయవాడలో మరి ఎటు చూసినా కూడా, ఎటువైపు నుంచి విజయవాడలో వచ్చినా కూడా మరి ఆ విగ్రహాన్ని చూడంగానే అందరం ఒకటే అని అనిపించుకోవడానికి ఈరోజు మనం ఈ స్థాయిలో ఉన్నాము, ఈరోజు మనం అందరం కలిసి ఉన్నాము అని అంటే బిఆర్ అంబేద్కర్ గారు ఆశయాలు, ఆయన ఆదేశాలు, ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక సంకల్పం, ఒక ఒక ఇండికేషన్ ఇద్దాము, ఈ రాష్ట్రానికే ఒక ఇండికేషన్ ఇద్దాం, ఈ దేశానికి ఒక ఇండికేషన్ ఇద్దాం. బిఆర్ అంబేద్కర్ గారు ఎలా ఉన్నారో అదేవిధంగా ఈ రాష్ట్రం కూడా అంత చక్క పరిపాలన జరుగుతుంది, అంత చక్కగా ప్రజలందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. ప్రతి ఒక్కళ్ళు కులాలు మతాలు, బిఆర్ అంబేద్కర్ గారు ఒక ఎస్సీ అయినా కూడా ఆయన అందరి కోసం పోరాడారు, అందరికీ ఒక పీస్ఫుల్ మెసేజ్ ఇచ్చారు. అదేవిధంగా ఆ ఇండికేషన్ కోసం ప్రతి రాష్ట్రంలో నలుమూలల నుంచి ప్రతి చోట నుంచి కూడా ప్రజలు తరలి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వెంటే ఉన్నాం, ఎందుకంటే బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి ప్రజలు నమ్మారు. కాబట్టి పంతొమ్మిదో తారీఖున గ్రాండ్ సక్సెస్ఫుల్ చేయడానికి అందరూ విచ్చేయాలని, అలాగే Guntur నగర ప్రజలందరికీ కోరుకునేది ఆ రోజు ప్రతి ఒక్క ఫెసిలిటీ ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి ఇక్కడి నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల కాడి మనం జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాలకి ముందుకు తీసుకెళ్ళాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉండాలి. అందుకోసం ప్రతి ఒక్కళ్ళు తరలి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.